Hi friends, welcome back to Beauty of Life. ఈరోజు మనం మంగళగిరిలోని Lakshmi Handlooms నుంచి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఉగాదికి స్పెషల్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇది మనకి సింగిల్ లైన్ జెరీ లైన్స్ వస్తుందండి ప్లెయిన్ శారీస్ మీద. పళ్ళు చూడండి, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తుంది కాంట్రాస్ట్లో. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1700 పడుతుందండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మీకు ఆల్ ఓవర్ ఇండియా. చాలా బాగుంటుందండి కలెక్షన్. ఈ మోడల్లో కలర్ కాంబినేషన్ ఉందండి, నేను కలర్స్ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. సిల్వర్ జెరీ లైన్స్తో బాగా హైలైట్ అవుతుంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ రావడం వల్ల శారీ అనేది లుక్ చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు న్యూ మోడల్సే అప్డేట్ చేస్తూ ఉంటారండి లక్ష్మీ హ్యాండ్లూమ్స్లో. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇదంతా కూడా మంగళగిరిలోని Lakshmi Handlooms నుంచి చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి, మంగళగిరి మీడియం సైజ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్ మీద ఇలా స్క్రీన్ ప్రింట్స్ వేస్తామండి. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి. రాయల్ బ్లూ కలరు చాలా బాగుందండి. ప్రింట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. శారీ మొత్తం కూడా ప్రింట్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు రన్నింగ్లోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇట్లా మీడియం సైజ్ బార్డర్ చాలా బాగుంటుందండి, అందరూ ఇష్టపడుతున్నారు. చూడండి శారీ ఎంత బాగుందో. కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే స్మాల్ బార్డర్లో కూడా ప్రింట్లు ఉన్నాయండి. కొంచెం స్మాల్ బార్డర్ అంటే బార్డర్ అయితే సైజ్ తగ్గుతూ ఉందండి. కాస్ట్ అయితే సేమ్ ఉంటుంది. 3100 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంటుంది క్లాత్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. స్క్రీన్ ప్రింట్ పోవడం కానీ అలా ఏమీ ఉండదండి. మనం షాంపూ వాష్ కానీ డ్రై వాష్ కానీ యూజ్ చేసుకుంటే శారీస్ అనేవి చాలా బాగుంటుంది. చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయండి. చాలా బాగుంటుంది కలెక్షను. మంగళగిరిలోని Lakshmi Handlooms నుంచి చూపిస్తున్నానండి. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలి, మీకు రీటైల్ ఆప్షన్ అయితే లేదు. శారీ అనేది బుక్ చేసుకున్న తర్వాత 2 డేస్లోనే మీకు శారీ అనేది డోర్ డెలివరీ అవుతుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుందండి. మీరు ఎటువంటి ఛార్జెస్ ఏం పే చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటారండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను చూపించిన కలర్స్లో వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుందండి, మనం వీడియో పెట్టగానే స్టాక్ అయిపోతుంది. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నేను నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి, స్మాల్ బార్డర్ శారీస్ చూపిస్తున్నానండి. ఇట్లా గ్యాప్ వస్తుంది, మిడిల్లో ఇట్లా చెక్స్ వస్తుందండి. చాలా బాగుందండి. లైట్ గ్రీన్ కలర్ వస్తుంది. పైన కింద కూడా మనకి స్మాల్ బార్డరే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇట్లా చెక్స్ వస్తుంది, middle checks, gold zari line checks వస్తుందండి మీకు. అలాగే సిల్వర్ జెరీ లైన్స్ కూడా ఉన్నాయి. పళ్ళు పాట వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి లైన్స్ వస్తాయండి మీకు, హారిజెంటల్ లైన్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తున్న మోడల్ అండి మలుపుగడి శారీస్ ఇవన్నీ కూడా. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుందండి, 2500 రూపీస్ పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను చూడండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్సే అప్డేట్ చేస్తూనే ఉంటామండి. చూడండి, ఇది మెజెంతా కలరు, ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ వస్తుంది, పర్పుల్ కలర్లో, వంకాయ కలర్లో వస్తుందండి ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ ఆరెంజ్ మిక్సింగ్ వస్తుంది, నెక్స్ట్ స్కై బ్లూ వస్తుంది, పర్పుల్ కలర్లో కూడా డార్క్ కలర్ వస్తుందండి. Next cement colour, light colour వస్తుంది. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ వచ్చి. మీకు ఏ కలర్స్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. వీటికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్. న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తూనే ఉంటామండి. చాలా బాగుంటుంది కలెక్షను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు మంచి మంచి వీడియోస్ వస్తుందండి. మన దగ్గర లెంతీ వీడియోస్ కూడా ఉండవండి, చాలా తక్కువ టైంలో అన్ని మోడల్స్ చూపించడం జరుగుతుంది. Beauty Of Life ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తామండి. 2500 రూపీస్ పడుతుంది. లైట్ వెయిట్గా ఉంటాయండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.